అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆచార్య శరత్ జ్యోత్స్న రాణి గారు రచించినటువంటి పొద్దు తిరుగుడు పువ్వు. మరి కథలోకి వెళ్దామా? చెప్తుంటే అర్థం కావట్లేదా? ఎన్నిసార్లు చెప్పించుకుంటావు? పశువులా ప్రవర్తిస్తున్నావు దేనికి? అసలు ఏమనుకుంటున్నావే? నేను చెప్తే కాదంటున్నావు ఎందుకు? అసలు నన్ను ఎవరనుకుంటున్నావు? నీ గురించి ఆలోచించే నాకు నువ్వు చెప్పినట్టు చేయక నన్నే ఎదిరిస్తున్నావు ఎందుకు అని ఇల్లు ఎగిరిపోయేలా అరుస్తూ రంగారావు కోపంతో జానకి ముఖంపై చెయ్యి ఎత్తి కొట్టాడు. రంగారావు ఆమె ముఖంపై గాయమై నెత్తురు చిమ్ముతూ ఉంటే ఒక చేత్తో మొహాన్ని కొంగుతో తుడుచుకుంటూ మరోవైపు ఏడుస్తూ తడబడుతున్న మాటలతో, మీరు ఇలా చేస్తారని నేను ఊహించలేదు, ఇది న్యాయం కాదు, మరొక్కసారి ఆలోచించండి అని దీనంగా అడుగుతున్న జానకి వైపు సీరియస్గా చూస్తూ చెప్పింది. చెయ్యి, నా దగ్గర తమాషాలు పనికిరావు. ఈ కుటుంబ భారాన్ని మోస్తున్న వాణ్ణి నాకేది మంచో ఏది చెడో నువ్వు నాకు చెప్పాలా? ఇంకొక్కసారి నోరెత్తితే ఇంట్లోంచి గెంటేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి గదిలోంచి వరండాలోకి వచ్చాడు రంగారావు. రంగారావు అరుపులు విన్న పిల్లలు జయ విజయలు గబగబా గదిలోంచి బయటకొచ్చి ఏం జరిగిందో అర్థం కాక వింతగా చూస్తూ వరండాలోకి వచ్చారు. వరండాలో ఆయాసపడుతూ తనలో తను గొణుక్కుంటున్న నాన్నని చూసి భయపడి జరగరాందేదో జరిగుంటుందని పసిగట్టి పిల్లలిద్దరూ నిశ్చేష్టులై నెమ్మదిగా వెనక్కి అడుగులు వేసుకుంటూ తమ గదిలోకి నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. ఎప్పుడూ సరదాగా నవ్వులతో నిండిపోయే ఇల్లు ఇంత నిశ్శబ్దంగా బావురుమంటోంది. నాన్న పిన్నితో సరదాగానే ఉంటారు కదా, మరి ఈరోజు పిన్నెందుకు ఏడుస్తుందో ఏమీ అర్థం కాక పిల్లలిద్దరూ మౌనంగా వారి గదిలో ఉండిపోయారు. భర్త రంగారావు చేష్టలకి మొదటిసారిగా భయపడిన జానకి తన గదిలోకి వెళ్ళి గొళ్ళెం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. గుండెల్లో పొంగుతున్న దుఃఖానికి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకోలేకపోయింది. చిచి, ఎందుకీ బ్రతుకు, ఎవరి కోసం నేను బతకాలి, నాకెవరున్నారు అని ప్రశ్నించుకుంటూ ఉంటే గతం కళ్ళ ముందుకొచ్చింది. జానకి అందరి ఆడపిల్లల్లానే కమ్మని తీయని కలలు కంది. బాగా చదువుకోవాలని, ఉద్యోగం చెయ్యాలని, ఏ కష్టం రాకుండా అమ్మని నాన్నని జీవితాంతం బాగా చూసుకోవాలని అనుకుంది. కానీ అమ్మా నాన్నల జీవితాన్ని చూసి వీరి కష్టాల్ని తగ్గించాలని చదువుని మధ్యలోనే ఆపేసి ఆ ఊళ్ళో ఉన్న బీడీ ఫ్యాక్టరీలో కూలీగా చేరిపోయింది. వచ్చిన డబ్బుతో అమ్మా నాన్నలతో కాలం గడుపుతోంది జానకి. జానకికి మంచి సంబంధాలే వచ్చాయి. కానీ కట్నం ఇవ్వలేక అమ్మా నాన్నల దుస్థితికి తల వంచుకుని పెళ్లి మాటే మర్చిపోయింది. అనుకోకుండా ఒకరోజు పెళ్లిళ్ల పేరయ్య ఒక సంబంధం తీసుకొచ్చాడు.
మీ అమ్మాయి పెళ్లి కొడుక్కి నచ్చింది, మీరు ఇష్టపడితే మరి ఖర్చంతా వాళ్లే పెట్టుకుంటారు. అతడు మన ఊళ్ళోనే పీజీ కాలేజీలో రీడర్గా పనిచేస్తున్నాడు. జీతం బాగానే వస్తుంది. అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్లో భార్య చనిపోయింది. అతనికి ఇద్దరు అమ్మాయిలని ఆ వార్తని పేరయ్య చెప్పడంతో పాటు మీరు ఒక్క పైసా కూడా ఖర్చు చేయనక్కర్లేదు అన్న మాటకు జానకి తల్లిదండ్రులు కాస్త ఊరట చెందారు. రూపాయి ఖర్చు లేకుండా అమ్మాయి పెళ్లి జరగబోతోంది. జానకి తల్లిదండ్రులు ఆనందపడుతూ సంబంధాన్ని ఖాయం చేశారు. తల్లిదండ్రుల మాటకు తలొంచి జానకికి గత్యంతరం లేక 55 సంవత్సరాలు దాటిన ముసలివాడైన రంగారావుని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. అమ్మాయి పెళ్లికి ఒప్పుకుందన్న వార్తతో రంగారావు గాలిలో తేలిపోయాడు. భార్య పోయిన వయసులో చిన్న అమ్మాయి భార్యగా వస్తున్నందుకు ఆనందపడుతూ రెండో పెళ్లికి సిద్ధపడ్డాడు. ఎదిగిన ఆడపిల్లలున్న ఇంట్లో పెళ్లి కొడుకయ్యాడు రంగారావు. రంగారావు పెళ్లి చేసుకుంటున్నాను అన్నప్పుడు రంగారావు ఫ్రెండ్స్ ప్రభాకర్, రమేష్, నరసింహులు ఈ వయసులో పెళ్ళేమిట్రా అన్న మాటలకు నవ్వేసి ఊరుకున్నాడు. ఈడొచ్చిన ఆడపిల్లలు పీజీ డిగ్రీలు పూర్తి చేసి ఇంట్లో ఉన్నా రంగారావు పిల్లల కోసం ఆలోచించలేదు. వచ్చే సంవత్సరం పిల్లలకు పెళ్లి చేసేయచ్చులే అనుకున్నాడు. పిల్లలకు మాత్రం నాన్న రెండో పెళ్లి చేసుకోవటం ససేమిరా ఇష్టం లేదు. నాన్న గురించి తెలిసిన వీళ్ళిద్దరూ పెదవి విప్పలేదు, మౌనంగా ఉండిపోయారు. భర్త వయసులో సగం ఉన్న జానకి నెల తప్పింది. ఆమె ఆనందానికి అంతు లేకుండా పోయింది. తాను తల్లినవుతున్నానని 1000 దేవుళ్లకు మొక్కుకుంది. ఒకరోజు ఏకాంతంలో కూర్చున్న భర్త రంగారావుతో తన ఆనందాన్ని పంచుకోవాలనుకుని రంగారావుకి ఇష్టమైన సేమియా పాయసం చేసి ఉంచింది. కాలేజీ నుంచి వస్తూనే జాకీ జాకీ అని పిలుస్తున్న రంగారావు మాటలకి వంటింట్లో ఉన్న జానకి గుండె వేగంగా కొట్టుకోవడంతో పాటు మనసులోని మాటలను ఎలా మొదలెట్టాలనే సంశయంతో, ఏమండి మీకు ఇష్టమైన సేమియా చేశాను, మీరు ఫ్రెష్ అప్ అయ్యి రండి అంది ఆనందంతో. అలాగే అని డ్రెస్ మార్చుకుని హాల్లో కూర్చున్న రంగారావుకి సేమియా పాయసం చేతికి అందించింది. ఏమిటి విశేషం అని నవ్వుతూ అంటున్న రంగారావు వైపు సిగ్గుపడుతూ అటూ ఇటూ చూస్తూ చెప్పమంటారా అంది. చెప్పు, దాపరికమేమిటి అని అంటున్న రంగారావుతో, నేను తల్లిని కాబోతున్నాను, మనకు పాపో బాబో పుట్టబోతారని సిగ్గుతో ఉంది అన్నది ఆ మాట. ఆ మాటకు తుళ్ళిపడి కుర్చీలోంచి లేచిన రంగారావు చేతిలోని పాయసం ఉన్న గిన్నెను గోడకు విసిరికొట్టి, ఛీ పాపిష్టిదానా, నీకు పిల్లలేంటి అన్నాడు. అదేమిటండి పిల్లల్ని కంటం తప్ప అంది అమాయకంగా జానకి. పిల్లల్ని కంటం నేరం కాదు, నీకు పిల్లలొద్దు, ఎందుకంటే నా ప్రియ వల్ల నాకిద్దరున్నారుగా, ఆ పిల్లల భవిష్యత్తు కోసం నిన్ను చేసుకున్నాను అన్నాడు రంగారావు. అయితే నాకు పిల్లలొద్దా అండి అంది. మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, వారికి పిల్లలు కావాలి, మీ పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతారు. మన ప్రేమకు ఒక బిడ్డ కూడా వద్దా అని అంది. అవసరం లేదు అని నొక్కి చెప్పాడు. కానీ జానకి నాకు బిడ్డ అవసరం ఉంది. మీ పిల్లలు నన్ను పిన్ని అంటున్నారు తప్ప అమ్మ అని పిలవటం లేదు. నన్ను అమ్మ అని పిలిచే ఒక బిడ్డ నాకు కావాలి. మన రక్తం పంచుకున్న బిడ్డ నాకు కావాలి. ఆడపిల్లైనా మగబిడ్డైనా నేను పెంచుకుంటాను అంది సీరియస్గా. అయితే నీకు బిడ్డే కావాలంటే మీ ఊరు వెళ్ళిపో, లేదా ఊరేసుకుని చస్తావో అది నీ ఇష్టం. నా దగ్గరే ఉండాలంటే అబార్షన్ చేయించుకో అని వార్నింగ్ ఇచ్చాడు. అయినా జానకి బిడ్డ విషయంలో గట్టిగా వాదన చేయటంతో జానకిపై చేయి చేసుకున్నాడు రంగారావు. ఇలా నా జీవితం ఇన్ని మలుపులు తిరుగుతుందని ఊహించలేదని, ఒకవైపు దారిద్ర్యం, మరొక వైపు చదువుకోకపోవడం, అమ్మా నాన్నల మాటలకు తలంచుకుని రెండో పెళ్లి చేసుకోవటం ఒక మహానేరం. ఈ నా జీవితానికి మాతృత్వాన్ని పొందే అవకాశం లేకుండా పోతుంది. సమాజంలోని మనుషులను నమ్మి తీయని కబుర్లు చెప్తూ అభ్యుదయ భావాలున్న కథకుడుగా ఎన్నో కథలు రాస్తున్న తన భర్త రాతలకి చేతలకి ఎంత తేడా ఉందని తెలుసుకుంది జానకి. ఉదయించే సూర్యుని లేత కిరణాలకు వికసించే పొద్దుతిరుగుడు పువ్వు జీవితం చాలా స్వల్పం. సాయంత్రం అయితే ఆ పొద్దుతిరుగుడు వాలిపోతుంది, సోలిపోతుంది, నవ్వుని జీవితాన్ని కోల్పోతుంది. అదేవిధంగా కథల్లో ఆడదాని పట్ల సానుభూతి చూపిస్తూ నిజ జీవితంలో భార్యనైన నా పట్ల క్రూరంగా మారిపోయి మాతృత్వాన్ని రంగారావు దూరం చేస్తున్నాడు. గురజాడ పూర్ణమ్మ ముసలివాణ్ణి చేసుకున్నందుకు దుర్గమ్మలో కలిసిపోయింది. మరి నేను ముసలివాణ్ణి చేసుకుని నా మెడకు ఉరితాడు బిగించుకున్నానని ఒంటరిగా తన గదిలో కుమిలిపోయింది. మన సమాజంలో స్త్రీకి స్థానం కావాలి అంటే పురుషులలో ముందుగా మార్పు రావాలి. అప్పుడే స్త్రీలకు వసంతం. అదండి కథ. ఆ భర్త చూడండి, ఆమెకు రెండో పెళ్ళాం అయితే కావాలి అతనికి, కానీ ఆమెకు మాత్రం పిల్లలైతే వద్దు. ఆమెకు మాత్రం పిల్లల్ని చూసుకోవాలని ఉండదా? తన పిల్లలు ఎలా ఉంటారు ఏమిటనేది ఆ ఫీలింగ్ ఏముండదా ఆమెకి? ఉంటుంది కదా సహజంగా. ఆస్తి కూడా ఉంది, ఇంకా ఏంటి ప్రాబ్లం? కానీ నా పిల్లల్ని నేను చూసుకోవాలి అంటాడు. నీ పిల్లల్ని చూడటం ఏంటి? అలాంటప్పుడు ఆమెకి ఇష్టం లేనప్పుడు ఆమెను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. చేసుకున్నాక నువ్వు చెయ్యాలి కదా, అన్నీ చూసుకోవాలి కదా. నువ్వు దగ్గరికి తీసుకుని నువ్వు 7 అడుగులు వేసి ఇంత పెళ్లి చేసుకుని ఇంత చేసి చివరికి వచ్చేసరికి నేను అలాంటి ఏమీ నేను ఒప్పుకోను అని అంటాం కరెక్ట్ కాదు కదా. Thank you very much. ధన్యవాదాలు.